సో ఇంకా రైతులకు సంబంధించి మాట్లాడదాం. చంద్రబాబు నాయుడు అన్నాడు ఎన్నికల వేళ సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు. ఎన్నికల వేళ పీఎం కిసాన్ కాక అన్నదాత సుఖీభవ పేరుతో ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నాడు. అసలు ఎన్నికలప్పుడు ఆయన అన్న మాటలేంటి? జగను రైతు భరోసా కింద పీఎం కిసాన్ని కలుపుకొని ఇస్తా ఉన్నాడు, నేను అట్ట కాదు, నేను అన్నదాత సుఖీభవ ఇస్తా, నేను ఇరవై వేల రూపాయలు ఇస్తాను అన్నాడు. పీఎం కిసాన్ కాక అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇస్తా అన్నట్టుగా ప్రతి మీటింగ్లోనూ నమ్మబలికాడు. మరి పీఎం కిసాన్ కింద పక్కన పెడితే అన్నదాత సుఖీభవకు సంబంధించి యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు మంది రైతులు ఉన్నారు. రైతు భరోసా అందుకున్న వాళ్ళు గతంలో రెండు మా ప్రభుత్వంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో లెక్కేసుకున్న మరి యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల అరవై ఆరు మందికి ఇంటూ ఇరవై వేల రూపాయలు అంటే పదివేల ఏడు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఈ పెద్ద మనిషి బడ్జెట్ అలొకేట్ చేయాలి. మొట్టమొదటి బడ్జెట్లో గత ఏడాది వెయ్యి కోట్లు అలాట్ చేశాడు అన్నదాత సుఖీభవ అనే ప్రోగ్రాం. పోయేదేముంది, ఎలాగో ఇచ్చేది లేదు సచ్చేది లేదు కదా అని చెప్పి వెయ్యి కోట్లు అలాట్ చేశాడు, ఎగరగొట్టేశాడు. ఇప్పుడు ఎంత చేశాడు అని అంటే ఇప్పుడు రెండో బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు అలాట్ చేసినాడు. ఇక్కడ కూడా ఎక్కడ పదివేల ఏడు వందల పదిహేడు కోట్లు కనిపించింది. ఎందుకంటే ఎలాగో ఇచ్చేది లేదు సచ్చేది లేదు, ఎలాగో మోసం చేసేది కదా అన్నట్టుగా తయారైంది చంద్రబాబు నాయుడు పరిస్థితి. ఇప్పటికే ప్రతి రైతుకు చంద్రబాబు నాయుడు ఇరవై వేల రూపాయలు బాకీ పడ్డాడు, ఎగనామం పెట్టాడు. ఈ రెండో ఏడాది ప్రతి రైతుకు మళ్ళీ ఈ రెండో ఏడాది కూడా కలుపుకుంటే మరో ఇరవై వేల రూపాయలు, అంటే మొత్తంగా ఈ రెండో ఏడాది కూడా గడిస్తే నలభై వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా చంద్రబాబు నాయుడు ఎగనామం పెట్టాడు, బాకీ పడ్డాడు. చంద్రబాబు నాయుడు ఇలా రైతులకు మోసం చేయడం అనేది కొత్త కాదు. అఫ్కోర్స్ ఆయన చరిత్ర చూస్తే ఎవరిని, మహిళలకు కొత్త కాదు, పిల్లలకు కొత్త కాదు, రైతులకు కొత్త కాదు. కానీ రైతులకు సంబంధించి ప్రత్యేకంగా చెప్పాలనంటే నేడు ఎలక్షన్స్ కన్నా ముందు ఎలక్షన్స్ ఒకసారి గమనిస్తే ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణాలు, వ్యవసాయ రైతుల రుణాలు మాఫీ చేస్తానని చెప్పి హామీ ఇచ్చి, బ్యాంకుల్లో పెట్టిన బంగారం విడిపిస్తాను అని చెప్పి హామీ ఇచ్చి, చివరికి ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలకు గాను కనీసం వడ్డీలకు కూడా సరిపోని విధంగా తన ఐదు సంవత్సరాల అప్పటి పాలనలో కేవలం పదహైదు వేల కోట్ల రూపాయలు మాత్రమే విడల్చి చేతులు దులుపుకున్న పరిస్థితుల మధ్య చంద్రబాబు నాయుడు ఎలా ఓడిపోయాడో మనమంతా చూసాం. మళ్ళీ ఈరోజు సేమ్ అదే పద్ధతిలో మళ్ళీ రైతులను మోసం చేసే కార్యక్రమం మళ్ళా జరుగుతూ ఉంది. ఇప్పటికే రైతులకు ఇరవై వేల రూపాయలు మోసం చేశాడు, గత ఏడాది ఇవ్వకుండా ఎగరగొట్టేశాడు. ఈ సంవత్సరం మళ్ళీ ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టాడు. ఇది మన కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న సత్యం. సరే, కాస్త ముందుకు పోతే ఇంకొక పథకం, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు, ఇది చిన్న పథకం, దీపం అని ఒక పథకం. ఈ దీపం అనే ఈ పథకానికి సంబంధించి ఇదే పెద్ద మనిషి పెద్ద ఎక్కువ ఖర్చు అయ్యేటివి కూడా కాదు, నాలుగు వేల కోట్లు ఖర్చు అవుతుంది. రాష్ట్ర రాష్ట్రంలో కోటి యాభై తొమ్మిది లక్షల దీపం కనెక్షన్లు ఉన్నాయి అని చెప్పి మన అందరికీ కూడా తెలిసిన విషయం విషయమే. Ministry for Petroleum and Natural Gas వాళ్ళ వెబ్సైట్ లేకపోతే క్లియర్గా కనిపిస్తుంది. Ministry of Petroleum and Natural Gas వాళ్ళ వెబ్సైట్లో Petroleum Planning and Analysis Cell సంబంధించిన రిపోర్టు మన కళ్ళ మన కళ్ళ ఎదుటే కనిపిస్తుంది. దాంట్లో ఆంధ్ర రాష్ట్రంలో కోటి యాభై తొమ్మిది లక్షల active domestic customers of L P G ఉన్నారు అని చెప్పి వాళ్ళ రిపోర్ట్లో ప్రచురణ కూడా చేశారు. వీళ్ళందరి ఆధార్ కార్డులు ఉన్నాయి, వీళ్ళందరి డీటెయిల్స్ ఉన్నాయి, ఎవరికి ఉన్నాయి అన్ని డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా ఈ కోటి యాభై తొమ్మిది లక్షలకు మూడు సిలిండర్లు చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చాడు. కోటి యాభై తొమ్మిది లక్షలు ఇంటూ మూడు సిలిండర్లు అని అంటే సంవత్సరానికి కావాల్సింది నాలుగు వేల కోట్లు. ఇందులో మొదటి మొదటి ఏడాది మోసం చేస్తూ మూడు సిలిండర్లు కాస్త ఒక సిలిండర్కు తీసుకొచ్చాడు. ఆ ఒక సిలిండర్లన్నా అందరికీ ఇచ్చాడంటే అది ఇవ్వకోకుండా అందరికీ ఎగరగొట్టేశాడు. కేవలం ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు మాత్రమే ఇచ్చి, ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు మాత్రమే ఇచ్చి అది ఎగనామం పెట్టేశాడు. పోనీ ఈ సంవత్సరం అన్నా రెండో సంవత్సరం అన్నా మూడు సిలిండర్లు ఇస్తున్నాడా అని చెప్పి చూస్తే కోటి యాభై తొమ్మిది లక్షలకు మూడు సిలిండర్లకు నాలుగు వేల కోట్ల రూపాయలు అవసరమైతే బడ్జెట్లో ఈయన కేటాయింపు చేసింది రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే. అంటే ఎలాగూ ఇచ్చేది లేదు కాబట్టి, ఎలాగూ మోసమే కాబట్టి నెంబర్లు ఏవి ఎంత అవసరమో అన్న దాని మీద ఏది కూడా ఎవరు కూడా లెక్కలు చూడడం లేదు. ఎలాగో ఎగరగొట్టేదే, నామకే వాస్తే చేయాలంటే చేయాలన్నట్టుగా చేసేదే కాబట్టి ఎలాగో ఎగనామం పెట్టేదే కదా అని చెప్పి అడుగులు వేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. మరో ముఖ్యమైన హామీ, యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. ఆ రోజు ప్రతి ఇంటికి వెళ్ళి ఇంట్లో పెద్దమ్మ కనపడినా, ఇంట్లో అమ్మలు ఆ అమ్మమ్మలు కనపడితే ఏమన్నాడు, మీకు యాభై ఏళ్ళ వయసు ఉంది, మీకు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీకు నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు అన్నాడు. ఇదే పెద్ద మనిషి అన్నాడా? మరి నిజంగా యాభై ఏళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి అని అంటే ఎస్సీ బీసీ మైనారిటీలకు ఇదే మాదిరిగా పెన్షన్ ఇవ్వాలి అని అంటే మరో ఇరవై లక్షల కుటుంబాలు యాడ్ అవుతాయి ఉన్న పెన్షన్ల సంఖ్యకు.
ఈ ఇరవై లక్షల కుటుంబాలకు నాలుగు వేల రూపాయల చొప్పున లెక్కేసుకుంటే అక్షరాల తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయింపులు చేయాలి. మొదటి ఏడాది తొమ్మిది వేల ఆరు వందల కోట్లు ఎగరగొట్టేశాడు. పోనీ ఈ ఏడాది ఏమైనా కేటాయింపులు చేశాడా, ఏమైనా ఇస్తాడా అని చెప్పి చూస్తే ఈ ఏడాది కూడా ఎగరగొట్టేశాడు. అంటే ఈ యాభై ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు ఎన్నికలప్పుడు నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు అని చెప్పి చెప్పిన ఈ చంద్రబాబు నాయుడు, ఈ చంద్రబాబు నాయుడుకు సంబంధించిన వీళ్ళంతా, ఈ నాయకులంతా ప్రతి మహిళకు ఇప్పటికే నేడు సంవత్సరం నలభై ఎనిమిది వేల కోట్లు ఎగనామం పెట్టారు, మోసం చేశారు. ఈ సంవత్సరం మరో నలభై ఎనిమిది వేల రూపాయలు మళ్ళీ ఎగనామం పెట్టాడు, మోసం చేశారు. అంటే మహిళలకు మళ్ళీ మరో తొంభై ఆరు వేల రూపాయలు ఈ రెండేళ్లలో ఈ ఒక్క పథకం ద్వారా జరిగిన మోసం.